Hi friends, welcome to my channel. నేనైతే ఇది గుమ్మడికాయతో చేశానండి రెసిపీ. యూట్యూబ్లోనే చూసాను అనమాట. ఆఫ్రికన్స్ వాళ్ళు చేస్తూ తింటా ఉంటే ఇది ఎలా ఉంటుంది, మన సైడ్ ఎప్పుడు చేయలేదు కదా అనేసి ఒకసారి ట్రై చేసా. సూపర్గా అంటే సూపర్గా ఉంది. వేడి మీద అయితే వేడివేడిగా తింటే బాగా అనిపించింది అనమాట. ఇలాగ ముక్కలుగా కోసుకొని దానిపైన ఉన్న జిగురంతా ఉంటుంది కదా, అదంతా కడిగేసుకొని ఇంకో గిన్నెలోకి తీసుకొని వాటర్ పోసి ఉడకబెట్టాలన్నమాట. అవి బాగా ఉడికేంత వరకు ఉడకపెట్టామంటే మనకు బాగా నలపడానికి కూడా సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఉడికిన తర్వాత నేను మళ్ళీ తీసి ఒక ప్లేట్లోకి తనిగా పెట్టుకొని దానిపైన ఉన్న తోలంతా తీసేనాను. కత్తితోనే వచ్చింది, చేత్తో అయితే రాలేదు. ఇలా తీసేయడం వల్ల పిసికితే బాగొస్తుందేమో అనుకొని పిసికాను, కానీ అది అలాగే గడ్డలు గడ్డలుగా ఉన్నది. అలా పిసికితే మైదా పిండిలో బాగుండదు కదా అనేసి మళ్ళీ నేను ఏం చేశానంటే మిక్సీకి వేసుకున్నా. ఇలాగ మిక్సీకి వేసుకొని మెత్తగా రుబ్బిన తర్వాత చూడండి ఇలాగైతే అయింది. ఇప్పుడు సాఫ్ట్గా వచ్చింది, నాకు కూడా బాగా అనిపించింది అనమాట. ఇప్పుడు ఇందులోనే రెండు కోడిగుడ్లు, తగినంత చక్కెర, అలాగే మైదా పిండి వేసి బాగా కలుపుకున్నా. నాకు దీంట్లో నేను వాటర్ కూడా పోయలేదు, ఆ మిశ్రమంతోనే సరిపోయింది అనమాట అంతా. అలాగే నాకు మైదా పిండి కూడా సరిపోలేదు, అందుకే గోధుమ పిండి కూడా కొంచెం వేసుకొని కొంచెం ఆయిల్ వేసి చపాతీ పిండి ఎలా కలిపి పెట్టుకుంటామో అలాగా హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టుకోవాలన్నమాట. కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చపాతీలాగే అంటే కొంచెం పెద్ద ముద్దగా తీసుకొని ఇలాగా రౌండ్ చేసుకొని దీన్ని భాగాలుగా కోసుకోవాలి. ఆరు భాగాలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఆరు భాగాలుగా కట్ చేసుకున్నప్పుడే ఆయిల్లో వేసినప్పుడు పూరీలాగా ఉబ్బుతాయి. ఇవి తినడానికి కూడా బాగుంటుందన్నమాట. అంటే మోడల్ ఇది నేను ట్రై చేస్తున్నప్పుడు ఇది ఎలా వస్తుందో ఏమో, పిండి అంతా వేస్ట్ అయిపోతుందేమో, ఇంట్లో వాళ్ళకి నచ్చుతుందో లేదో అనుకున్నా. కానీ ఒక్కసారి చేసుకొని తిన్నాక కేక పుట్టించింది అనమాట ఈ ఐటెం. అందరూ ఇంట్లో వాళ్ళు కూడా నీ కష్టానికి ఫలితం వచ్చింది, బాగుంది అని చెప్పారు. మేము ఎప్పుడు gummadikaya తెచ్చుకున్నా ఇది gummadikaya halwa లేదంటే gummadikaya తాలింపు అలా చేసుకునే వాళ్ళము. కానీ ఫస్ట్ టైం ఇది యూట్యూబ్లో ఆఫ్రికన్స్ వాళ్ళది వీడియో చూసి ఇది సింపుల్గా ఉంది, మనం చేయొచ్చు అనేదిలో నేను చేశాను అనమాట. కానీ సక్సెస్ అయ్యా, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఈ షేప్లో చేసుకున్నాం అంటే నాలుగు ఒకేసారి వేసుకున్నా కూడా తీసేసుకోవచ్చు అనమాట. ఇది కలర్ అయితే ఎల్లోగానే వస్తుంది. ఇది వేడి మీద తిన్నప్పుడు ఫాస్ట్గా అయితే ఐదు తినేయచ్చు అనమాట. వేడి మీద తిన్నప్పుడు కొంచెం టేస్ట్ బాగానే ఉంటుంది, చల్లారినాక gummadikaya ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది అనమాట.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంది. సింపుల్గా టేస్టీగా వేడివేడిగా ఐటెం అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే భలే నచ్చిందండి. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇంకెప్పుడన్నా gummadikaya తెచ్చినా కూడా ఇలాగే చేయన్నారు. అలాగే నా వీడియో చూస్తున్నందుకు చాలా thank you అండి. Thank you so much. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.